నువ్వు చెప్ప పెట్టకుండా ఎలా వస్తావు అని మాధురి భర్త మాధురిని నిలదీస్తూ ఉంటారు. మీరు నన్ను నా పుట్టింటికి వెళ్ళొద్దని చెప్తే నేను చెప్పకుండా రాక ఇంకేం చేస్తాను అని మాధురి భర్త ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అవును, మాధురి ఏం తప్పు చేసింది, ఎందుకు మా ఇంటికి రానివ్వటం లేదు అని దాత్రి నిలదీస్తూ ఉంటే, ఇంట్లో క్రిమినల్ ఉంటే మేమేలా పంపిస్తాము అని యువరాజ్ని చూపిస్తూ మాధురి భర్త నిలదీస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కడికి కూడా యువరాజ్ని అనడమే పెద్ద ఫ్యాషన్ అయిపోయింది అని నిషి మనసులో మండిపడుతూ ఉంటుంది. మా అన్నయ్య ఏదో తెలియక పొరపాటున తప్పు చేస్తే క్రిమినల్ అని అనటం కరెక్ట్ కాదు. అయినా మీ నాన్న తప్పు చేసి జైలుకు వెళ్ళి వచ్చాడు. మీ నాన్నని చూస్తుంటేనే నాకు చాలా కోపంగా ఉంది. మీ నాన్న క్రిమినల్ని ఇంట్లో పెట్టుకొని మా అన్నయ్యని వేలెత్తి చూపిస్తావా అని మాధురి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. మాధురి, దారిన పోయే కుక్కలు ఎన్నో మొరుగుతూ ఉంటాయి, అవన్నీ పట్టించుకోకూడదు అని యువరాజ్ అంటే, అంటే నేను కుక్కనా అని మాధురి భర్త అంటాడు. నువ్వు ఇలా మాట్లాడితే నేను ఇలాగే మాట్లాడవలసి వస్తుంది అని యువరాజ్ చెప్తుంటే అలా మాధురి భర్త ఇద్దరు మాట మాట పెరిగి గొడవ పడుతూ ఉంటారు. అమ్మి కాస్త ఊరుకో అమ్మి అని వైజయంతి అంటే, నాకు ఓపిక నశించిపోయిందమ్మా, ఇంకా ఎన్ని రోజులని నోరు మూసుకొని కూర్చుంటాను అని మాధురి గొడవ పడుతూ ఉంటుంది. ఏయ్ ఏంటే మా నాన్నని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు నిన్ను అంటూ భర్త మాధురిని కొట్టబోతూ ఉంటే యువరాజ్ కేదార్ ఇద్దరు ఒక్కసారిగా మాధురి భర్త చేతిని అడ్డు పట్టుకుంటారు. మాధురిపై చెయ్యి చేసుకోవాలంటే ముందు మమ్మల్ని దాటుకొని వెళ్ళాలి అని యువరాజ్ కేదార్ ఇద్దరు వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఏంటి మీరిద్దరూ ఏకమైపోతే నేను భయపడతాననుకున్నారా అని భర్త నిలదీస్తూ ఉంటే, మేమేమీ ఏకమవ్వలేదు, నేనొక్కడనే చాలు నీకు అని యువరాజ్ అనగానే యువరాజ్ అంటూ సుధాకర్ యువరాజ్ చెంప పగలగొడతాడు. బావగారిని మీరిద్దరూ నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు ఏంటిది అని సుధాకర్ నిలదీస్తూ ఉంటాడు. అదేంటి మావయ్య, అసలు వాళ్ళని అరవకుండా మీరు మా ఆయన్ని తప్పు పడుతున్నారేంటి అని నిషి అంటుంది. నువ్వు ఆగు నిష్కా అని సుధాకర్ అంటాడు. ముందు బావగారికి మీరిద్దరూ సారీ చెప్పండి అని సుధాకర్ అంటుంటే, ఏంది బా నువ్వు కూడా అబ్బుర్నే తప్పు పడుతున్నావు అని వైజయంతి అంటుంది. వైజయంతి నువ్వాగు, ముందు మీరిద్దరూ సారీ చెప్తారా లేదా అని సుధాకర్ చెప్తాడు. సారీ అని యువరాజ్ చెప్తాడు. ఇంత జరిగిన తర్వాత అసలు మాధుర్ని నేనెందుకు ఇంటికి తీసుకువెళ్ళాలి, నేను వెళ్ళిపోతున్నాను అని వంశీ వెళ్తూ ఉంటే ఆగు వంశీ అని కౌశికి అంటుంది. తను ముందే కడుపుతో ఉంది, ఇప్పుడు నువ్వు తన్ని వదిలేసి వెళ్ళటం కరెక్ట్ కాదు, కడుపులో ఉన్న బిడ్డకు కూడా అది మంచిది కాదు. మాధురి కూడా నువ్వు పక్కనే ఉండాలని కోరుకుంటుంది కదా, చెప్పేది అర్థం చేసుకో అని కౌశికి బతిమలాడుతూ ఉంటుంది. అయితే ఒక్క షరతు, మాధురి మళ్ళీ మీ ఇంటికి రానని చెప్తేనే నేను తీసుకువెళ్తాను అని వంశీ అంటాడు. నేను నా పుట్టింటికి రావాల్సిందే అని మాధురి అంటే, అయితే జీవితాంతం ఇక్కడే ఉండు అని వంశీ అంటాడు. అప్పుడు దాత్రి, చూడు ఇలా చెప్తున్నానని తప్పుగా అర్థం చేసుకోకు వంశీ, ఇప్పుడు మాధురి ఏ తప్పు చేయలేదు, పుట్టింటికి రావాలని కోరుకుంటూ ఉంటుంది కదా, ఆడపిల్లని పుట్టింటికి రాకుండా అడ్డుకునే హక్కు ఎవరికీ కూడా లేదు. తనని నువ్వు పుట్టింటికి దూరం చేస్తే తను జీవితాంతం బాధపడుతూనే ఉంటుంది. కాబట్టి మీరైనా అర్థం చేసుకోండి అని వంశీని వాళ్ళ అమ్మని ఇద్దరిని బతిమలాడుతూ ఉంటుంది. అవును బాబు, నా కూతుర్ని చూడకుండా నేను ఉండలేను. మా వైపు నుండి కూడా ఆలోచించండి వదిన్ గారు, దండం పెట్టి వేడుకుంటున్నాను, నా కూతుర్ని నాకు దూరం చేయకండి అని వైజయంతి ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. సరే వదిన్ గారు, ఒక షరతు మీద నేను ఒప్పుకుంటాను. ఇప్పుడు కడుపుతో ఉంది కాబట్టి ఫంక్షన్లు లాంటివి చేస్తూ ఉంటారు. ఏ ఫంక్షన్లో కూడా యువరాజు ఉండకూడదు. అలాగైతేనే మేము మాధుర్ని మీ ఇంటికి పంపిస్తాము అని వంశీ వాళ్ళమ్మ ఇద్దరు తేల్చి చెప్పేస్తారు. అది కాదు, అబ్బోర్డు లేకుండా ఎలా, మా యువరాజ్కి చెల్లి అంటే చాలా ప్రేమ అని వైజయంతి వేడుకుంటూ ఉంటుంది. అదంతా మాకు అనవసరం, ఏ ఫంక్షన్లోనూ కూడా యువరాజ్ అయితే ఉండకూడదు అని వాళ్ళు తేల్చి చెప్పేస్తారు. సరే అలాగే మేము ఒప్పుకుంటున్నాము అని సుధాకర్ అంటాడు. బాబు ఇదిగో మాధుర్ని తీసుకువెళ్ళు, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అని ఇద్దరి చేతుల్ని కలిపి పంపిస్తూ ఉంటే అలాగే మావయ్య అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటి బా నువ్వు అలా మాటిచ్చేశావు అని వైజయంతి అంటే, మరి ఈ యువరాజ్ చేసిన పనికి నేను ఇలా చేయక ఇంకెలా చేయాలి, నా కూతురు కన్నీళ్ళని నేను చూడలేను వైజయంతి, అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. వీడు ఏ ఫంక్షన్లోనూ ఉండనవసరం లేదు అని సుధాకర్ చెప్తాడు. యువరాజ్, ఫంక్షన్ ఏమి నువ్వు దగ్గరుండి చేయవు కదా, ఫంక్షన్ అప్పుడు నువ్వు ఎలా ఉండాలన్న దాని గురించి ఆలోచిద్దాము. ఇంత జరిగిన తర్వాత నాకు ఒక్క విషయంలో అయితే నాకు మీరిద్దరూ చాలా బాగా నచ్చారు. మీరిద్దరూ ఏకమైపోయి మాధురి భర్తని వంశీని నిలదీశారు. నాకు మాత్రం ఆ విషయంలో చాలా బాగా నచ్చింది. మీరిద్దరూ ఏకమైతే ఎంత బాగుందో చూసావు కదా, మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి, మీరిద్దరూ కలిసి ఉంటే చూడాలని ఉంది అని కౌశికి అంటే ఆ రోజు ఎప్పటికీ రాదులే అక్క అని యువరాజ్ లోపలికి వెళ్తాడు. మాధురి సమస్య తీరిపోయింది, ఇక ఆశ్రమానికి వెళ్ళాలి అని వైజయంతి వెళ్తూ ఉంటుంది. తర్వాత రే వంశీ, నన్ను గుడి దగ్గర డ్రాప్ చేయి, మాధుర్ని ఇంటి దగ్గర డ్రాప్ చేయి అని వంశీ వాళ్ళమ్మ చెప్తుంది. నేరుగా వైజయంతి ఆశ్రమానికి రావటంతో అక్కడ ఒక అతను ఉంటాడు. ఏమండి, ఇక్కడ 20 సంవత్సరాల క్రితం రంగారావు అనే మేనేజర్ ఉండాలి, ఎక్కడా అని అడగటంతో, కూర్చోండమ్మా, ఆయన మేనేజర్ మాత్రమే కాదు ఈ ఆశ్రమానికి ఫౌండర్ కూడాను, ఇప్పుడే తీసుకువస్తాను అని అతను వెళ్తాడు. సార్, మిమ్మల్ని కలవడానికి ఎవరో వైజయంతి అనే ఆవిడ వచ్చిందని చెప్పడంతో నేరుగా రంగారావు వచ్చి చెప్పండి మీకు ఏం కావాలి అని రంగారావు ప్రశ్నిస్తూ ఉంటారు. నేను 20 సంవత్సరాల క్రితం ఒక ఆడబిడ్డను తీసుకొచ్చి మీకు అప్పచెప్పాను, నేను గుర్తున్నానా అని వైజయంతి అంటే, ఇక్కడికి ఎంతోమంది వస్తుంటారు ఇస్తుంటారు, గుర్తుపట్టడం చాలా కష్టమండి అని అతను అంటాడు. అయ్యో కొంచెం బాగా గుర్తు చేసుకోండి అని వైజయంతి అంటే, డేట్ ఏమైనా గుర్తుందా, మేము రిజిస్టర్లో నమోదు చేసి ఉంటాము అని రంగారావు చెప్పడంతో, అది 2004 సంవత్సరం జనవరి 19 నిండు పున్నమి అని పొత్తిళ్లలో ఉన్న బిడ్డను తీసుకొచ్చి మీకు అప్పజెప్పానని వైజయంతి చెప్పడంతో, ఆ పాత రిజిస్టర్ తీసుకురా మేనేజర్ అని రంగారావు మొత్తం చెక్ చేస్తూ ఉంటాడు.
మీరు చెప్పిన డేటులో ఒక ఆడబిడ్డ ఇక్కడ జాయిన్ అయింది. ఆ అమ్మాయి పేరు శ్రీవల్లి అని చెప్పగానే, అంటే ఆయమ్మినే, అంటే కేదార్కి స్వయాన రక్తం పంచుకు పుట్టిన చెల్లెలు శ్రీవల్లి సుహాసిని కూతురు అని వైజయంతి మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీవల్లి ఇంట్లో కూర్చొని సుహాసిని ఫోటోని చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటుంది. పాపం శ్రీవల్లి చాలా మంచి అమ్మాయి. మా మేనేజర్ శ్రీవల్లిని బయటికి పంపించేశాడు. ఆ విషయం తెలిసి నేను చాలా బాధపడ్డాను. పాపం శ్రీవల్లి ఇప్పుడు ఎక్కడ ఉందో ఏంటో అని రంగారావు చెప్తూ ఉంటే, నా నట్టింట్లో తిష్ట వేసి కూర్చొని ఉంది కదా, ఎక్కడో లేదు నా ఇంట్లోనే ఉంది అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. తర్వాత దాత్రి కేదార్ దగ్గరికి రాగానే, దాత్రి నేను గట్టిగా హార్ష్గా మాట్లాడి ఉండకపోవాల్సింది, నేను వంశీపై చాలా కోపంగా మాట్లాడాను కదా అని కేదార్ చెప్తుంటే, ఏ అన్నైనా అలాగే రియాక్ట్ అవుతాడు, కానీ కొంచెం సాఫ్ట్గా మాట్లాడి ఉంటే బాగుండేది కేదార్ అని దాత్రి అంటుంది. ఇంకోసారి ఇలాంటి పొరపాటు చెయ్యను దాత్రి అని కేదార్ చెప్తాడు. సరే అదే మంచిది కేదార్. అన్నట్లు నువ్వు ఒక విషయం గమనించావా? కస్తూర్బా అనాథ శరణాలయం అని శ్రీవల్లి చెప్పగానే అత్తయ్య గారు ఎందుకో చాలా కంగారు పడ్డారు. ఈరోజు కూడా కంగారుగా ఎక్కడికో వెళ్ళారు. అసలు ఏవైనా డీటెయిల్స్ వాళ్ళ అమ్మ నాన్నల గురించి తెలుసేమో శ్రీవల్లిని అడిగి తెలుసుకుందాం పద అని దాత్రి అంటుంది. అలా శ్రీవల్లి శ్రీవల్లి అంటూ దాత్రి లోపలికి వస్తూ ఉంటుంది. అమ్మ నేను అనాథనైపోయాను అనుకున్నాను, కానీ ఇక్కడ నన్ను బాగా చూసుకుంటున్నారు. నేనంటే ఇష్టపడే వాళ్ళు కొందరు ఉన్నారు, ఇష్టం లేని వాళ్ళు కొందరు ఉన్నారు. అక్క అన్న వదిన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని సుహాసిన్ ఫోటోను చూసుకుంటూ శ్రీవల్లి మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే బాబు ఏడుస్తూ ఉంటాడు. దాంతో శ్రీవల్లి ఫోటోని అక్కడే పెట్టేసి బాబు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి బాబుని బుజ్జగిస్తూ ఉంటుంది. అప్పుడే దాత్రి ఆ గదిలోకి వచ్చేసి శ్రీవల్లి ఈ గదిలో లేదేంటి అని అక్కడ ఉన్న ఫోటోని చేతిలోకి తీసుకుంటూ ఉంటుంది.